పేరు బాబాయ్?
నర్సారెడ్డి.
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
బాగున్నది. అన్ని పథకాలు అన్ని బ్రహ్మాండంగా చేసిండు. బాగా అన్ని పథకాలు చేసిండు. జగన్ అంత చేసిన ముఖ్యమంత్రి లేడు. బాగా చేసిండు. అది
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి అంటే ఇవన్నీ అభివృద్ధి కాదంట, ఈ పథకాలు అన్నీ అభివృద్ధే కదా. పిల్లలకు ఎప్పుడన్నా ఉన్నది ఆ బుక్స్, షూసులు అన్నీ తల్లిదండ్రికి అమ్మఒడి అని ఇవన్నీ చేసిండు కదా.
సంక్షేమ పథకాలు అభివృద్ధి కాదు, రోడ్లు కానీ కాలువలు కానీ కంపెనీలు కానీ ఏమన్నా తెచ్చారా?
పెద్దగా జరగలేదయ్యా, రోడ్లు అన్నది ఆడ జరగల. ఈ సంక్షేమ పథకాలు మటుకు బ్రహ్మాండంగా చేసిండు, బాగా చేసిండు.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఏమయ్యా ఆయన సంగతి మనకంత ఎట్టు వచ్చి మనం చూసింది ఏమి లేదు. అది మనం ఆయన కలిసింది లేదు, ఆయన వచ్చి ఇక్కడల్లా ఎస్ఆర్ ఇచ్చింది లేదు.
గెలిచిన తర్వాత మీ నియోజకవర్గంలో పనులు ఏమైనా చేశారా?
ఏదై మాకు తెలిసి యాడ్ చేసిండు చేయలే. అక్కడ యాడ్ చేసిండు కానీ మన కనిగిరిలో యాడ్ చేసిండు పనులు నాకు తెలిసి అయితే చేయలే.
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరిలో ఎవరు గెలుస్తారంటారు?
మేము జగనే గెలవాలనుకుంటున్నాం. మరి ఇంకా అదంత
కనిగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరు?
అది మనం ఎట్ట చెబుతాం ఇప్పుడు చెప్పలేం.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
హరిబాబు.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
బ్రహ్మాండంగా ఉంది, ఏ వన్గా ఉంది పరిపాలన. ప్రతి ఒక్కటి ఆయన చేసిన నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందినాయి. నూటికి తొంభై మందికి ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరికి పథకాలు అందాయి. పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఏ చేసినా న్యాయంగానే చేస్తున్నాడు. స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇచ్చాడు, కాలనీ లేని వాళ్ళకి కాలనీలు ఇచ్చాడు, ఆ లోన్లు ఇస్తున్నాడు, డాక్టర్ గ్రూపులు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఆ నలభై సంవత్సరాల వాళ్ళకి నా పద్దెనిమిది వేలు పింఛను పడుతుంది. అన్నీ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. మళ్ళా నెక్స్ట్ జగనే గెలుస్తాడు, గ్యారంటీ. ఫుల్ బ్రహ్మాండంగా జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందన్న?
ఆర్థికంగా అందరూ స్థిరపడ్డారు. ప్రతి ఒక్కడికి ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చాడు, స్థలం లేనివాడికి స్థలం ఇచ్చాడు, లోన్లు ఇచ్చాడు. అన్నీ అన్నీ నవరత్నాలు ఆగమా ప్రతి ఒక్కటి బ్రహ్మాండంగా చేశాడయ్యా. అటువంటి ముఖ్యమంత్రిని మళ్ళా మాకు కావాలా రావాలా అని కోరుకుంటున్నాం.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులోనే ఉంటున్నాడు, అందరికీ అనుకూలంగా ఉంటున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, ఇబ్బంది ఏం లేదు.
ఎమ్మెల్యే గారు గెలిచాక నియోజకవర్గంలో రోడ్లు కాలువలు ఏమైనా అభివృద్ధి జరిగాయా?
చాలా పనులు చేశాడు, చాలా మూల ప్రాంతాల్లో రోడ్లు వేశాడు, కాలువలు తీపిచ్చాడు, సైడ్ కాలువలు కట్టించాడు. మంచి వ్యక్తి, అందరికి కలిసిపోయే వ్యక్తి. కోపం అంటే అతనికి అటువంటి ఎటువంటిది తెలియదు. చాలా మంచి వ్యక్తి.
రెండు వేల ఇరవై నాలుగు కనిగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారంటారు?
మధుసూదన్ యాదవ్ గ్యారెంటీగా కన్ఫామ్ గెలుస్తాడు.
ఓకే.